నమస్తే అన్న ఇక్కడ బలరాము డేవరన్నా నేనే అయితనే ఓ మర్యాద నాట పక్క జరుగు పక్క చేరు సంతోష్ బాబుతో పెట్టుకుంటాం రా ఆయనతో సినిమా తీస్తాంరా మా బాబు అంటే ఏమనుకుంటున్నారా స్టార్ట్ తోనే పెట్టుకుంటారు ఈ హైదరాబాద్ మాదే ఎవరు మీదే అది సార్ ఎక్కడికే చూసిన రాదు కదండి చెదాయ్

అన్నావు కదరా నేను నరుకుడు చూసి శానేయింది ఎప్పుడో నా మొగుని నరికినా మళ్ళా నరుకుడు చూడలే దాదాగిరి చేస్తున్నావా నా ఇలాఖకు వచ్చి నాకి తాగేస్తున్నావా హైదరాబాద్ ఓన్దిరా ఓన్ హైదరాబాద్ మా ఈ నడపట్లందుకు కొత్తగా షూట్ చేసిన హైదరాబాద్ అంది సికింద్రాబాద్ ఇంటి రాయలసీమ గాంధీ బొంబాయి ఇంటి తెలంగాణ నాది నట్టాలు చేస్తున్నారా తమాషా చేస్తున్నారా ఇండియా ఓన్లీ ఓన్రిదే ఏమో లీడర్లు ఫ్రాన్స్ సార్ అని షూట్ చేస్తున్న వెంత్రా ఎవరు రా నీ లీడరు ఎవరు రానీ సార్ పబ్లిక్ పబ్లిక్ సార్ లైన్రు పబ్లిక్ లేకపోతే ఎవరు రా రానీ లీడర్లు అబ్బాయి ఇంకొక పాలి ఫాల్తు అందరూ వేసుకున్న కొంచెం వచ్చి రుబాబ్ అనుకో వరకు ఒక్కొక్కరి గాలి ఎగరేసి నడిపెట్లకి నలుపుతది హలో ఏ సార్ మల్లేష్ ని చెప్పు ఏం సార్ ఒక్కడన్నావు బస్ అంత కలిసి మా బొక్కలేదా వట్టి వాడిని ఏం చేయలేం సార్ ఏమీ చేయలేమా అవు సార్ నువ్వు పెట్టే చెప్తా ఏమీ చేయలేమంట ఇక్కడ ఉంది ఎవడు దిస్ ఇస్ పి పి పున్నారావు గుడ్ మార్నింగ్ తెలుగులో నాకు వచ్చింది కూడా అందరికీ నమస్కారం నేను మనం ముందు మేము ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ ఆరాగించండి ఇప్పటిదాకా మనం చిరంజీవి డూపును చూసాం నాగార్జున డూపును చూసాం బాలకృష్ణ డూపును చూసాం స్వర్గీయ నటరత్న ఎన్టీఆర్ డూపును చూసాం కానీ ఇప్పుడిప్పుడు ఎదుగుతున్న మా ఆంధ్ర అమితాబ్ రికార్డులు రారాజు మా సంతోష్ బాబు కూడా ఒక డూపును తయారు చేశారు అంతేకాదు ఒకటి ఏకంగా డూపును పెట్టి సినిమా తీసి వాడే సంతోష్ బాబు నమ్మించి సినిమా అమ్మి రిలీజ్ చేయాలని ట్రై చేస్తున్నాడు సార్ యాడ్ పొడిచాడు సార్ చూడండి సార్ చూడండి కాబట్టి ఇలాంటి ఫ్రాడ్స్ మనం ఎంకరేజ్ చేయకూడదు అలాంటి ఫ్రాడ్స్ మనం ఏ డిస్ట్రిబ్యూటర్ కొనకూడదని ఏ థియేటర్ ఓనర్ ఆడించకూడదని మా మనవి మాతో ఏకీభవించే వాళ్ళందరూ చేతులెత్తాలని కోరుకుంటున్నాం అందరూ చేతులు చేశారు థ్యాంక్స్ ఎవరన్నా వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారేమో అది కూడా అడగండి అదే ఎందుకు సార్ అందరూ మనవాడైనా అలా కాదండి ఫిలిం చాంబర్ రూల్స్ ప్రకారం అది కూడా తెలుసుకోవాలి అడగండి సరే మాతో వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరు నా గురించే సార్ నా పేరు బలరాం ఈ సినిమా తీసింది నేనే సార్ కానీ ఆయన చెప్పినట్టు ఈ సినిమాలో చేసింది డూప్ కాదు సార్ సంతోష్ బాబే సార్ హీరో అంతా నిజం సార్ సంతోష్ బాబు చెప్తున్నాను నేను ఆయన ఫ్యాన్ సినిమాలో సంతోష్ బాబే సార్ హీరో కానీ అందరూ అమ్మినట్లుగా నేను అమ్మట్లేదు సార్ ఐదు కోట్లకు అమ్మే నైజా మెరియాని నేను ఐదు లక్షలకే అమ్ముతున్నాను సార్

అతను బయటికి పంపించండి సార్ నన్ను బయటికి పంపించే ముందు ఒక్కసారి నేను చెప్పేది వినండి సార్ ఒక్కసారి నేను చెప్పేది వినండి సార్ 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 ప్లీజ్ సార్ సార్ మీ కాళ్ళు పట్టుకుంటాను సార్ సార్ కష్టపడి సినిమా తీశాను సార్ సార్ అర్థం చేసుకోండి సార్ సార్ ప్లీజ్ సార్ సార్ అర్థం చేసుకోండి బాబాయ్ బాబాయ్ సక్సెస్ గ్రాండ్ సక్సెస్ మొత్తం ఆంధ్రప్రదేశ్ లో ఉన్న సినిమా థియేటర్ల ఓనర్లు సినిమా కొనుక్కునే వాళ్ళు ఆడేవాళ్ళు ఆడించే వాళ్ళు అందరూ మన మీటింగ్ వచ్చేసారు మనం రాయల్ గా ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని అందరూ మనకే ఓటేసేసారు ఇంకా సినిమా రిలీజ్ అవ్వదు బాబాయ్ కానీ బాబాయ్ ఆ పర్ణం గడిచే బాబాయ్ ఆడికి ఎంత ధైర్యం మనం ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ బిస్కెట్స్ ఏది మనం ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఆ సినిమా మన మీటింగ్ లో అమ్మడానికి ట్రై చేశాడు బాబాయ్ కానీ వదులుతానా మేనేజ్ చేసా అందరూ ఒకటే మటమని నిలబడి ససేవిరా సినిమా కొనమంటే కొనమని ఆయన అక్కడి నుంచి తన్ని తరివేశారు ఆ ఇంకా సినిమా రిలీజ్ అవ్వదు బాబాయ్ ఎట్ట రిలీజ్ అవ్వదు బాబాయ్ థియేటర్లో థియేటర్లు అయిపోతే బొమ్మకేసుకుంటాడు ఆ బలరంగాడు ఇంటికి తీసుకెళ్లి వీళ్ళని లాక్కొని పీకొని చూసుకోవాల్సిందే ఏమైంది సినిమా కొనేసారా అది ఇవాళే కదా కలిసాం ఇంకోసారి కలిస్తే కొనేస్తారు ఎందుకు రాబద్దాలు ఏంట్రా ఉండేది ఎవండి అక్కడ ఉండే వాళ్ళందరూ సంతోష మనుషులు అండి సినిమా కొన పొమ్మన్నారుకపోతే ఇంత సినిమా తీసాం ప్రింట్ లైస్ రిలీజ్ చేద్దాం ప్రింట్ లైస్ ఏం చేసుకుంటాం అండి ఆడిచిన థియేటర్ ఉండాలి అసలు ఇండస్ట్రీలో ఉండే ఆడేవాళ్ళు ఆడిచేవాళ్ళు కొనేవాళ్ళు కొనుక్కునే వాళ్ళు అందరు సంతోష మనుషులు అండి ఒరే ఆ ప్రింట్ తీసుకెళ్లి మనూరు ఊరు తిరణాల్లో గుడి ముందు తెరగట్టి ఆడించుకోవాలరా అసలు మనం ఇక్కడ దాకా రాటి వచ్చాలి గ్రేటరా పదరా మన వల్ల కాదు కానీ మనూరు ఊరు పోదాం నేను సినిమా రిలీజ్ చేసే తీరతాను బాలరా ఇంకా నీకు అర్థం కాకపోతే ఎలా రా మనం సినిమా రిలీజ్ చేయలేవురా రిలీజ్ అవ్వదు అయినా నువ్వు సినిమా తీస్తా అన్నావు తీసావు అంటే నువ్వు గెలిచావురా మనం గెలిచావు నువ్వు ఎలా కాదురా సినిమా రిలీజ్ అయితేనే మనం గెలిచినట్టు రే కొనేవాళ్ళు లేనప్పుడు సినిమా ఎలా రిలీజ్ బాబు బాబు నమస్తే నైజాం డిస్ట్రిబ్యూటర్ ని మన సినిమాల సంతోష్ బాబు అయినా హీరో అయితే ఐదు కాదు మొత్తం పది లక్షలు ఇస్తా నైజాం ఏరియా మొత్తం నాకే కావాలా పది లక్షలు ఈ నుంచి నేను ఇరవై లక్షలు ఇస్తా ఇరవై ఇరవై లక్షలు ఆడిచ్చేదండి నేను అరవై లక్షలు ఇస్తా ఓటు ఇస్తా సింగిల్ పేమెంట్ నాకే కావాలి రెండు కోట్లు ఇస్తా మీలో సంతోష్ బాబు అనుక్షణం సినిమా కొని లాస్ అయిన నైజాం డిస్ట్రిబ్యూట్ ఎవరండి ఆ దౌర్భాగ్యం నేనే బాబు నేను మీకే ఇస్తానండి రెండు కోట్లు ఇవ్వలేను బాబు చాలా లాస్ లో ఉన్నాను పది లక్షలు ఇవ్వగలను లేదండి మీరు ఐదు లక్షలు ఇస్తే బాబు లక్షలకి వీడు బాగుపడి ఇంకోటి బాగుపడినవాడు ఓఎంఓనే నీ ముంగర సాచాత్ రెండు కోట్లు ఇస్తాండి నీ ఐదు లక్షలు గిట్ట తల్లి గల్లు గల్లు నడుచుకుంటూ వస్తుంటే నీ కాల తోడు దంతున్నావు ఇన్ని దినాలు నీ పైస పైసకు బూవ బూవకు ఇల్లులు తిరిగి బిచ్చ పెట్టుకున్నావు నీకు ఇంకా సిగ్గు రాలే ఓఎంఓ నువ్వు ఆగమైపోతావు గిట్లయితే అన్యాయం అయిపోతావు వీళ్ళందరూ ఆకలి అందరికి ఎవరు నమ్ముకోకుండి అనుక్షణం సీరియట్ కొన్న డిస్ట్రిబ్యూటర్ ఎవరండి నేనే బాబు ఎంత కొన్నారండి మూడు కోట్లు బాబు మీకు మూడు లక్షలకే ఇస్తానండి వైజాగ్ ఎవరు కొన్నారు నేనే కొన్నాను ఎంత కొన్నారండి కోటి రూపాయలు మీకు లక్ష రూపాయలకే ఇస్తానండి మనం రాయల్ గా ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఆ బలరామ్ ఇంటి ముందు క్యూ కట్టి మరీ సినిమా మొత్తం గురేసారంటేసారా ఎవడైతే మొట్టమొదట నేను సినిమా కొన్నాను చెయ్యచ్చాడో ఆడే ముందు సినిమా కొన్నాడంట దానికి కూడా నేను పెద్ద ఫీల్ అవ్వట్లేదు బాబాయ్ మనం ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఏది ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిరిగి ఆడి సినిమా కొంటారికి ఆడకి మనసెలా ఓపింది బాబా ఏపీ మొత్తం సోల్ అంట కనీసం కర్ణాటక వృద్ధి ఉన్నాయని అడిగా ఎందుకు మేము అనుకుందామని నీ అబ్బా చివరికి ఆ రెండు కూడా మోసం చేశారు బాబాయ్ కానీ బాబాయ్ ఈ ప్రపంచంలో ఎవరినైనా నమ్మొచ్చు కానీ బాబాయ్ మీ సినిమా వాళ్ళ సినిమాత్రం ఎట్టి పరిస్థితుల్లో నా సినిమా రిలీజ్ అవకూడదు బాబాయ్ ఆ సినిమా రిలీజ్ అవకూడదు అంతే నువ్వేం చేస్తావు తెలియదు ఆ సినిమా రిలీజ్ అవ్వదు అవ్వదు ఇవ్వను లాయర్ విశ్వనాథ్ ఉన్నాడా ఎవరు సార్ మాట్లాడేది జస్టిస్ చౌదరి సార్ అది ఫోన్ ఇప్పటి పోషకే హలో విశ్వనాథ్ హియర్ ఎవరు సార్ లాయర్ గారు నేనండి పీపీ పున్నారా మీతో అర్జెంట్ గా సార్ ఎవరు కావాలండి ఇక్కడ పి బలరాం ఎవరండి మీరెవరండి కోర్టు నుండి సమన్ వచ్చా అరే బలరాం ఇంగ్లీష్ లో ఉంది సినిమా రిలీజ్ కాకుండా సంతోష్ బాబు కోర్టు లో రిటేసాడు గారు వస్తున్నారు అందరూ లేచి నిలబడండి నమస్కారం సార్ ఎస్ ప్రొసీడ్ యువర్ ఆనర్ బలరాం అనే ఇతను ఆంధ్ర అమితాబైన సంతోష బాబుకి ఇష్టం లేకపోయినా బలవంతంగా బెదిరించి అతనికి తెలియకుండానే దొంగచాటుగా సినిమా తీశాడు పెద్ద స్టార్ అయిన మా సంతోష్ బాబు ఇమేజ్ నష్టం కలగకుండా ఉండాలంటే అతను తెలియకుండా తీసిన ఈ చంద్ర అనే సినిమా రిలీజ్ ని వెంటనే ఆఫ్ చేయించాలి అంతేకాకుండా మా క్లయింట్ మోసం చేసి మానసికంగా హింసించినందుకు ఈ బలరామ్ అనే వ్యక్తికి ఎక్స్ట్రాషన్ బ్లాక్మెయిలింగ్ మెయిలింగ్ ఆమ్ అండ్ చీటింగ్ కేసుల కింద ఫోర్ నైన్టీన్ ఫోర్ నైన్టీన్ ఏ ఫైవ్ నైన్ సిక్స్ అండ్ ఫోర్ ట్వంటీ సెక్షన్ల కింద ఏడు సంవత్సరాలు కట్టకారాగార శిక్ష విధించాలని కోర్టు వారిని కోరుకుంటున్నాను రెండేళ్ళు అనుకున్నాను ఏడేళ్ళకి పెట్టాడు టెండర్ లాయర్ విశ్వనాథమా మజాక మీ తరఫున వాదించడానికి లాయర్ ఎవరైనా ఉన్నారా లేరు సార్ మీరు అనుమతిస్తే నేనే వాదించుకుంటాను సార్ యూ కెన్ ప్రొసీడ్ మా ఆంధ్ర అమితాబ్ సంతోష్ బాబు గారికి అడిగితే ప్రాణాలు ఇచ్చే అభిమానులు ఉన్నారు సార్ వాళ్ళలో నేను ఒకని సార్ సేమ్ డైలాగ్ ఫస్ట్ నుంచి ఇదే మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళ అభియోగాన్ని పరిగణలోకి తీసుకునే ముందు ఆయన నటించిన మొదటి సినిమా ఆలోచన తొమ్మిదో సినిమా అనుక్షణం ఒక్కసారి చూడవలసిందిగా కోరుతున్నాను ఇవ్వరా అబ్జెక్షన్ ఇవ్వరా రెండు సినిమాలకు నిర్మాత కాదు దర్శకుడు కాదు ఆ రెండు సినిమాలకి ఇతనికి ఎటువంటి సంబంధం లేనప్పుడు ఆ సినిమాలు చూడాల్సిన అవసరం ఏంటి సంబంధం ఉంది యోర్ నేను తీసిన చంద్రలోని హీరో నేను చూపించబోయే రెండు సినిమాల్లోని హీరో నా అభిమాన నటుడు సంతోష్ బాబే కాబట్టి సంబంధం తప్పకుండా ఉంది యోర్ అబ్జెక్షన్ ఓవర్ రోడ్ బాబాయ్ అడు జడ్జి గారికి లోపల సినిమా ఎందుకు చూపిస్తున్నట్టు అది ఇంత ట్రాఫిక్ లో హాల్కి వెళ్ళి సినిమా చూడటం కష్టం కదా పైగా జడ్జి గారి సినిమా చూసి చాలా రోజులు అయిందంట అందుకని ఇక్కడ చూపిస్తున్నా ఓహో కాబట్టి నీకు సినిమా అక్కడ చూడు నేను జడ్జిమెంట్ ఇచ్చే ముందు మిస్టర్ సంతోష్ బాబు గతంలో మీరు నటించిన ఆలోచన సినిమా చూసాను అనుష్ఠ సినిమా చూసాను వాటిల్లో మీరు పెట్టుకున్న విక్కు మీరు పూసుకున్న మేకప్ మీ డ్రెస్ మీ నటన చాలా కృత్రిమంగా ఉన్నాయి మీరు లేటెస్ట్ గా నటించిన చంద్ర సినిమా చూసాను దానిలో మీ హెయిర్ స్టైల్ గాని మీ మేకప్ గాని మీ డ్రెస్ గానీ మీ నటన గాని అద్భుతం ఒక సన్నివేశంలో మీ కళ్ళల్లో కనిపించిన భయం మీ వణికిన తీరు చూస్తుంటే మీరు నటించలేదు నిజంగానే భయపడ్డారని ఫీలింగ్ కలిగింది మీ నటన స్వర్గీయ ఎన్టీ రామారావు నటిగర్ తిలకం శివాజీ గణేశన్ కూడా మరిపించదంటే నమ్మండి అద్భుతమైన నటన ఒక్క మనస్తోనే కాదు ఆత్మను కూడా మిళితం చేస్తేనే వస్తుంది ఇంతటి అద్భుతమైన నటన ఒక వ్యక్తిని బెదిరించు భైపెట్ బలవత్వం చేస్తూ చేయించారంటే నమశక్యంగా లేదు కాబట్టి మీరు బలరాంపై మోపిన ఈ అభియోగాన్ని కోర్టు కొట్టివేస్తున్నారు సరే సార్ కోర్టువారు చెప్పినట్టుగా మేము ఒప్పుకుంటాం అయితే సంతోష్ బాబు ఒక సినిమాకి మూడు కోట్ల రెమినేషన్ తీసుకుంటాడు ఆయన అనుక్షణ సినిమాకు తీసుకున్న మూడు కోట్ల తాలూకా అగ్రిమెంట్లు ఇన్కమ్ టాక్స్ రిటర్న్స్ టీడీఎస్ సర్టిఫికెట్స్ చంద్రా సినిమాలో సంతోష్ బాబు నటించాడని కోర్టువారే చెప్పారు కానీ

వీడు మళ్ళీ ఏదో పెడతాడు ఒక్కసారి నైజాం డిస్ట్రిబ్యూటర్ శివారెడ్డి గారిని పిలిపించాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను మాకు రావాల్సిన డబ్బులకి డిస్ట్రిబ్యూటర్ కి సంబంధం ఏంటి ఎవరన్నారు ఉంది యువర్ ఆనర్ సంతోష్ బాబు గారి ఇంతకు ముందు సినిమా కొన్నది నా సినిమా చంద్ర కొన్నది ఇతనే కాబట్టి సంబంధం ఉంది యువర్ ఆనర్ నమస్తే సార్ మీరు సంతోష్ బాబు నటించిన అనుక్షణం సినిమా ఎంత కొన్నారు ఐదు కోట్లకి మరి నా సినిమా ఎంత కొన్నారు ఐదు లక్షలకి మీరు ఇంకెళ్ళొచ్చు వైజాగ్ డిస్ట్రిబ్యూటర్ ని పిలిపించాల్సిందిగా కోరుతున్నాను యువర్ ఆనర్ నమస్తే సార్ మీరు ఇంతకు ముందు సినిమా ఎంత కొన్నారు కోటి రూపాయలకి చంద్ర ఎంత కొన్నారు లక్ష రూపాయలు ఇంకా మీరు వెళ్ళొచ్చు ఇది ఏమైనా సంబంధం ఉంది ప్రతి మాటకి అడ్డం పడకుండా నాకు రెండు నిమిషాలు టైం ఇస్తే అందరికీ అర్థమయ్యేలా వివరిస్తాను మీ తోటి అతను వాదర్ ఏదో నాకు కాస్త విన్నవండి ప్లీజ్ ప్రొసీడ్ ఈ హామం సబ్బుని మనం బజార్ లో పదమూడు రూపాయలకు దీన్ని తయారు చేయడానికి తయారీదారుడికి అయ్యే ఖర్చు ఐదు రూపాయలు నుంచి ఇక్కడికి తీసుకురావడానికి రవాణా ఖర్చు ఎక్సైజ్ డ్యూటీ పబ్లిసిటీ ఖర్చు డీలర్స్ లాభం రీటైలర్స్ లాభం అన్ని కలిపి దీన్ని తయారు చేయడానికి ఐదు రూపాయలు ఖర్చు అయ్యే సబ్బుని పదమూడు రూపాయలు కాకుండా వంద రూపాయలు కమ్మితే ఓకేనా సార్ ఎలా కుదురుతుందా చేస్తే సబ్బు మోసం చేసినట్టు అవుతుంది కదా ఇదే సబ్బు తయారీకి వంద రూపాయలు ఖర్చు పెట్టి ఐదు రూపాయలు కమ్మితే ఓకేనా సార్ కుదరదు అలా చేస్తే పరిశ్రమలు నష్టాలు పాలై మూతపడతాయి ఏ దేశంలోనైనా పరిశ్రమలు బాగుంటేనే అభివృద్ధి ఏ వస్తువు తయారు చేయడానికైనా అమ్మకం రేటు బట్టి ఖర్చు చేయాలి ఖర్చుకు తగినట్టు అమ్మకాలు జరగాలి ఇది ఎకనమీ పాలసీ ప్రకారం మీరు చెప్పేది ఏంటంటే ఏ వస్తువుకైనా అమ్మే రేటును బట్టే తయారీ ఖర్చు ఉండాలి తయారీ ఖర్చును బట్టే అమ్మే రేటు ఉండాలి అంతే కదా రైట్ మామూలుగా మా సంతోష్ బాబు గారి సినిమా నైజా మేరీ ఐదు కోట్లకు అమ్మితే ఆయనకి మూడు కోట్లు ఇస్తారు మరి నేను ఐదు లక్షలకే అమ్మితే మా ఆంధ్ర అమితాబ్ గంతి మీరే చెప్పండి మూడు లక్షలు ఆ మూడు లక్షలు ఇవ్వడానికి నేను సిద్ధమయ్య

ఆయన కోర్టు ఖర్చులు కూడా నేనే భరిస్తాను ఆయన చల్లగా ఉండాలి చెప్పారు బలరావు మరింత సంతకం పెట్టి డబ్బు అక్కర్లేదండి సంతోష్ బాబు సంతకం పెట్టి డబ్బులు తీసుకోండి లేదా కోర్టు దిక్కరవుతుంది సంతకం పెట్టండి మా దగ్గర మా దగ్గర ఉందండి అనా పైసలతో సహా మాకు డబ్బులు ముట్టేవారు మీరు రాసాము మీరు సంతకం పెట్టి డబ్బులు తీసుకోండి నేను సినిమా తీయడానికి కారణం మీ అసలు రేపు మన సినిమా రిలీజ్ సార్ తప్పకుండా చూడండి ఎవడు చూస్తాడు నీ పోడి సినిమా ఎవరు అన్నారు బిడ్డకి కదండి బాబాయ్ ఏం కూడా ఉన్నారు బాబాయ్ బాబా బాబా సోవర్ బాబాయ్ ఎరగ తీసి చెట్టతుంటాడు చూడలేదు కుట్ట ఎంతమంది గుర్తుకుంటుంటారు ఓ మాట వెళ్ళి కాదు గుర్తు జుల్ని పన్నెండు గాజులు కట్టమన్నా నేను నూట ఇరవై గాజులు తెచ్చానమ్మా గాజులు నా కావాలి సాధించాడు దీనికి అతడికి కారణం మీ ఆశీర్వాదం లేకపోతే నేను సాధించేవాడి కాదు అమ్మా నువ్వు ఇంత రిక్షా నేను అసలు చాలా నేను సచివాలంటే మీ దగ్గర డబ్బులు డబ్బు ఇదిగో దానికి వడ్డీ ఎన్ని పైసలు తీసుకున్నారో నమస్తే సార్ మళ్ళీ వచ్చాడు కాదు సార్ బ్యాలెన్స్ లేదు సార్ మేమే మీకు ఇవ్వాలి మొన్న మూడు లక్షలు ఇచ్చాం కదా అవును మిగతా బ్యాలెన్స్ ఈ కష్టం మాకు ఎందుకు సార్ ఎంతో రెండు కోట్ల తొంభై ఏడు లక్షలు బాబాయ్ ఈయన మామూలు కాదు మళ్ళీ ఏదో ప్రాంతంలో వచ్చింటాడు ఏంటో చెప్పు ఈసారి డేట్లు ఇస్తే సినిమా తీద్దామని బాబాయ్ నువ్వు గౌరవం వద్దులే ఈసారి మెగాస్టార్ తో ప్లాన్ చేస్తున్నా మహి మెగాస్టార్ మార్నింగ్